Hi viewers, Darshan విషయంలో ఎవరైతే అతనిని కాపాడదామని ట్రై చేస్తున్నారో ఒక్కొక్కడు మొత్తం బుక్ అవుతున్నారు. చివరికి ఇప్పుడు వాళ్ళ ఆవిడ Vijayalakshmi Darshan విషయంలో అతనిని కాపాడదామని ఆమె వేసిన అడుగుల వల్ల వీళ్ళ మీద గతంలో నమోదైన ఒక కేసు బయటకు వచ్చింది. అందులో ఏకంగా అక్యూజ్డ్ వన్ ఆమె Vijayalakshmi. వీళ్ళకి ఒక ప్రైవేట్ జూ ఉందని గతంలో మాట్లాడామే, అందులో వీళ్ళు ఏం చేశారు, మంగోలియాకి చెందినటువంటి ఒక బూడిద రంగు రకాల పక్షులే ఉంటాయట, పెంచకూడదంట అవి, వాటిని పెంచుతున్నారు. అండ్ వీళ్ళ ప్రైవేట్ జూలు ఇంకా రకరకాలు ఉన్నాయి. దాని మీద ఇప్పుడు కేసు ఫైల్ అయింది. కొన్ని ఏమో అధికారులు తీసుకెళ్లారు, కొన్ని వీళ్ళ దగ్గరే ఉన్నాయి. దానికి సంబంధించి వీళ్ళకి నోటీసులు ఇస్తే అటెండ్ కాలేదట. కోర్టులో కేసు అలా పెండింగ్లో ఉంది. ఇప్పుడు దర్శన్ విడిపించుకుని ఈమె వచ్చినప్పుడు ఈమె ఎవరు ఏంటని చెప్పేసి డేటా మొత్తం చెక్ చేస్తున్నప్పుడు, అరే ఈ మీద ఆల్రెడీ కేసు ఉంది కదరా, రైట్ బుక్ చేయండి రా అయింది అన్న అనవసరం కాదు, ఇతను ఏదో కాపాడాలనుకుని వచ్చి అడ్డంగా బుక్ అయిపోయాను. తర్వాత దర్శనకు సంబంధించి ఈ రేణుకా స్వామిని అతన్ని చంపిన తర్వాత ఇతని మీదకి రాకుండా ఉండాలి కేసు. ఏం చేశాడు ఇతని ఫ్రెండ్ ఎవరంటే మోహన్ రాజు, ఇతని గతంలో కౌన్సిలర్ కూడా చేస్తున్నాడట. I think BJP అతను అంటున్నారు, సార్ పార్టీలో వదిలేద్దాం. ఇతని ఫ్రెండ్ అయితే ఒక మాట చెప్పంట, దర్శన్ నేను 40 లక్షలు ఇస్తున్నా, బట్ నా పేరు ఎక్కడ రావద్దు, అన్ని బళ్ళు నువ్వు తర్వాత ఇద్దుగాని చెప్పేస్తున్నాడు అంట. ఇప్పుడు ఆ మనిషి అబ్స్కండ్ అయ్యాడు. ఎందుకు? ఆ డబ్బులు అతనే కనుక ఇచ్చాడని తేలితే విచారణకు పిలిపిస్తే నువ్వెందుకు ఇచ్చావు, నీకు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, అతను ఆల్రెడీ ఒక మనిషిని చంపానని చెప్తేనే నువ్వు ఆ డబ్బులు ఇచ్చావు ఏంటన్నప్పుడు అతను ఇరుక్కుంటాడు, అతని అడ్రస్ లేడు. అండ్ ఆల్రెడీ ఈ దర్శన్ యొక్క భార్య Vijayalakshmi ఉన్నారా, ఆమె ఇంట్లో కొంత డబ్బు దొరికింది, మిగతా డబ్బు దర్శన్ ఇంట్లో దొరికింది. అదేంటి మొగుడు పిల్లలు ఒకచోట ఉంటారంటే తెలుసు కదా మనోడు ఐటమ్ రాజా, Vijayalakshmi దగ్గర, అటు పవిత్ర గౌడ దగ్గర, ఇంకా మిగతా చోట్ల ఎక్కడో. సో ఇలా చూసుకుంటూ పోతే ఈరోజు దర్శనకు సంబంధించి ఎవరైనా సరే కాపాడదామని వస్తే ఇంకా బుక్ అయిపోతున్నారు. అయితే పాత కేసులు అన్న ఉంటున్నారు, లేదా వీడి కేసులు ఎక్కడ చోట ఇన్వాల్వ్మెంట్ ఉన్నా వాళ్ళది ఉంటుంది. ఆల్రెడీ మన పవిత్ర గౌడ ఆమెతో కొంతమందిని జ్యుడిషియల్ కస్టడీలో ఉంచారు జైల్లో. దర్శనం రిమైనింగ్ నలుగురు వచ్చేసి ఆల్రెడీ పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఇంతవరకు రేణుకా స్వామి ఫోను ఇంకా దొరకల. ఈ దర్శన్ ఫోన్లో రిమైనింగ్ వేరే వాళ్ళ ఫోన్లో వచ్చేసి కొన్ని రకాల ప్రూఫ్లు ఉన్నాయి, దానికి సంబంధించి ఆధారాల కోసం వెతుకుతూ ఉన్నారు. సో ఫైనల్లీ సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే, దర్శన్ అనేవాడు ఇప్పట్లో బయటికి రాడు. ఎవరైనా దర్శనం కాపాడదని అడుగులు వేస్తుంటే వాళ్ళు ఇరుక్కుంటా ఉన్నారు. అందుకే ఇండస్ట్రీలో ఒక్కరు కూడా దర్శన్కి ఫేవర్గా లేరు, కనీసం పాపం దర్శనం కూడా అనటం వల్ల. చివరికి Vijayalakshmi సోడు ఏమైనా సపోర్ట్ ఇద్దామని అంటే వద్దురా బాబు, వీళ్ళు వీళ్ళు ఒకటే రా బాబు అనే ఫీలింగ్ వస్తుంది. మొన్న ఈ రేణుకా స్వామిని చంపిన తర్వాత చక్కగా Vijayalakshmi ఇంటికి వెళ్ళి చక్కగా స్నానాలు చేసి పూజలు చేసి ఓ రేంజ్లో హడావుడి చేశాడు. Then అప్పుడే సరే ఆమెకు తెలియాలి, బట్ మీరు చెప్పాడో లేదో తెలియదు. విషయం తెలిసిన తర్వాత వాళ్ళ కొడుకు వచ్చి మా నాన్న మంచోడు, మా నాన్న ఏమనద్దు, మీకు పిల్లలు ఉంటారు కదా అని ఆడంటాడు, పిల్ల చైల్డ్ ఆర్టిస్టు. ఇలా ఫ్యామిలీలో ఎవరైనా సరే దర్శన్ కాపాడుకుందాం అనుకుంటున్నారా, బుక్ అయిపోతున్నారు. పోనీ వాళ్ళ అభిమానులు ఎవరైనా వచ్చి ఓవర్ యాక్షన్ చేద్దాం చూస్తున్నారా, వాళ్ళు బుక్ అవుతున్నారు. నా దగ్గర కింద కామెంట్ పెడుతుంది, this black చేస్తే అవతల పడేస్తున్నారు. సో దర్శన్ ఓ రకంగా ఒక రకమైనటువంటి వైరస్ లాంటిది, ప్రమాదకరమైన వైరస్ లాంటిది. దాని దరిదాపులకు వెళ్ళినా, దాన్ని ఎంకరేజ్ చేసినా, దాని గురించి పాజిటివ్గా ఆలోచించినా దాని దరిద్రం మీకు పట్టుకోవడం గ్యారంటీ. సో దయచేసి జాగ్రత్త, దూరంగా అయితే ఉండండి. అండ్ దర్శన్ వాడికి ఖచ్చితంగా ఘోరత ఘోర శిక్ష పడటం గ్యారంటీ.